ప్రజెంట్లో టీమిండియా క్రికెట్లో ఏం జరుగుతోంది అంటే, శుభ్మన్ గిల్ను t20 team నుంచి తీసేయాలి, అలాగే సంజు శాంసన్ లాంటి ఆటగాళ్లకు జట్టులో చోటు కల్పించాలి అనే డిమాండ్ పెరుగుతుంది. నిజానికి బీసీసీఐ నుంచి ఇలాంటి ఆలోచనలు లేవు, కానీ సాధారణ అభిమానుల నుంచి మాత్రం ఖచ్చితంగా ఇలాంటి అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. నిజానికి మాజీ క్రికెటర్లు సైతం శుభ్మన్ గిల్పై, తన బ్యాటింగ్పై తీవ్ర అసహనంతో ఉన్నారు. లాస్ట్ 14 ఇన్నింగ్స్లలో గిల్ ఒక్క హాఫ్ సెంచరీ కూడా కొట్టలేదు. ఆసియా కప్లోనూ ఫెయిల్ అయ్యాడు. ఈ మధ్య అసలు గిల్ ఆడిన సందర్భం చాలా తక్కువ t20 ఫార్మాట్లో. అట్ the same time ఇప్పటికే సంజు శాంసన్ వరుసగా, I mean t20 క్రికెట్లో, ఇంటర్నేషనల్ t20 క్రికెట్లో ఇప్పటికే మూడు సెంచరీలు కొట్టాడు. సౌత్ ఆఫ్రికాపై, సౌత్ ఆఫ్రికా గడ్డపై సెంచరీ కొట్టాడు. అలాగే మన హైదరాబాద్లోని ఉప్పల్ గ్రౌండ్లో కూడా బంగ్లాదేశ్పై సెంచరీ కొట్టాడు. అంతకుముందు ఒక సెంచరీ ఉంది. ఇలా t20 క్రికెట్లో మూడు సెంచరీలు ఉన్నాయి. అయినప్పటికీ తనను టీంలో స్థానం కల్పించలేదు. నిజానికి 11లో టీం స్థానం దొరకలేదు, కానీ ప్రాబబుల్స్లో టీంలో స్థానం ఉంది శాంసన్కు. కానీ జస్ట్ టీం వెంట నడిపిస్తున్నారు, కానీ జట్టులో మాత్రం స్థానం లభించడం లేదు. ఇటీవలే ముగిసిన ఆస్ట్రేలియాతో 5 t20 series, అందులోనూ స్థానం దక్కలేదు. ఇక రీసెంట్లీ సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న t20 సిరీస్లో కూడా స్థానం దక్కలేదు. ఇదే విషయంపైన స్పందించాడు టీమిండియా మాజీ బ్యాట్స్మెన్ Mohammad Kaif. ఇంకెన్ని రోజులు శుభ్మన్ గిల్కు అవకాశాలు ఇస్తారని వ్యాఖ్యానించాడు. తను ఫెయిల్ కావడం ఈరోజు కొత్త కాదు. అట్ the same time Samson ఇప్పటికీ తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. అయినప్పటికీ తనకు అవకాశాలు చాలా తక్కువగా ఇస్తున్నారు. అట్ the same time గిల్కు వరుస అవకాశాలు ఇస్తున్నారు. అయినప్పటికీ తను ఫెయిల్ అవుతున్నాడు. అతని బ్యాటింగ్ చూస్తూనే అర్థమవుతోంది అతను t20కి సెట్ కాడని. అయినప్పటికీ ఎందుకో కంటిన్యూ చేస్తున్నారని ప్రశ్నించాడు. చూశాం కదా గిల్ బ్యాటింగ్, మొదట్లోనే అవుట్ అవుతున్నాడు. ఫాస్ట్ బౌలర్లకు సరిగ్గా ఆడటం లేదు. స్లిప్లో క్యాచ్ ఇవ్వడం అతనికి అలవాటు అయిపోయింది. అలాగే తెలివైన బంతులను కూడా అతను ఆడటం లేదంటూ వ్యాఖ్యానించాడు. శుభ్మన్ గిల్కు ఇచ్చిన అవకాశాలు ఇక చాలు, వెంటనే అతను తీసేయండి. నాకు తెలిసి సౌత్ ఆఫ్రికాతో ఇంకా మూడు t20లు జరుగున్నాయి. ఈ మూడు t20లు కూడా అతన్ని పక్కన పెట్టేయండి. ఈ క్షణమే అతని టీంలోంచి తీసేయండి. సంజు శాంసన్కు అవకాశాలు కల్పించానంటూ కూడా Mohammad Kaif చెప్పుకొచ్చాడు. కాగా ధర్మశాల వేదికగా టీమిండియా, సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఈరోజు 7 గంటలకు థర్డ్ t20 మొదలు కాబోతోంది.